ఓ టిప్పర్ లారీ అదుపు తప్పి దుకాణంలోకి దూసుకెళ్లిన సంఘటన నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం సర్వేపల్లి క్రాస్ రోడ్డు వద్ద చోటు చేసుకుంది. నెల్లూరు వైపు నుండి గూడూరు వైపు వెళ్తున్న టిప్పర్ లారీ సర్వేపల్లి క్రాస్ రోడ్డు వద్ద రోడ్డు క్రాస్ చేస్తున్న గుర్తు తెలియని లారీని ఢీకొనడంతో టిప్పర్ అదుపు తప్పి దుకాణంలోకి దూసుకెళ్లింది. ఆదివారం కావడంతో దుకాణంలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది.
సిఎంఆర్ అండ్ చందన బ్రదర్స్ లో వెండి వెలుగులు. 2500 రూపాయల పైన వస్త్రాల కొనుగోలుపై వెండి ఉచితం. వెడ్డింగ్ సెలబ్రేషన్ సేల్. మా కంచి మాస్టర్ వీవర్స్ వారి కళా నైపుణ్యంతో అందమే అసూయపడేట్టుగా నేయించిన కంచిపట్టు చీరలు మీ ఇంట జరుగు వివాహ వేడుకలలో మీకు మరింత అందాన్ని చేకూర్చుతాయి. వేలాది రకాల కంచిపట్టు, ధర్మవరం, దేవరాగ పట్టు, ఇక్కత్ పట్టు, కామాఖ్య పట్టు, సౌభాగ్య పట్టు వంటి వేలాది రకాల కంచిపట్టు చీరలు కంచి ధరలకే. ప్యూర్ జార్జెట్ చీరలు, ఫ్యాన్సీ చీరలు, డిజైనర్ వర్క్ సారీస్, కాటన్ చీరలు, నేత చీరలు, పెట్టుబడి చీరలు మిల్లు ధరలకే. Men's wedding suits, sherwanis, kurta pyjama, branded readymades, women's wear విభాగంలో churidars, dress materials, ghagras, western wear, చిట్టిపొట్టి చిన్నారులకు అందమైన రెడీమేడ్స్, సరికొత్త మోడల్స్ హోల్సేల్ ధరలకే. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.